యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. నూతన సంవత్సరంలో దేవుడు మీ తోడై ఉన్నారు అని ఆత్మీయ ధైర్యంలో ఉన్నారా? లేకపోతే ఇంకా మనం భయపడుతూ ఉన్నామా? దేవుడు అంటున్న మాట, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము అని అంటున్నారు. మన జీవితాల్లో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఉచ్చరించలేని మూలుగులు తరచుగా తిరస్కరించలేని ప్రార్థనలుగా మారుతాయి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఈ భయాలు మన జీవితాల్లో తొలగింపబడాలి అని అంటే దేవుని వాక్యము, దేవుని సన్నిధి, దేవుని పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే ఈ భయాలు తొలగిపోతాయి. ఈ భయాలు మనం తొలగిపోయి దేవుని ఆత్మ ద్వారా మనం దీవింపబడాలి అని అంటే కేవలం రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా జరుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన నాగయ్య గారు, అదేవిధంగా శ్రీలక్ష్మి అమ్మగారు, వారు కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, నాగయ్య అంకుల్ గారిని, శ్రీలక్ష్మి ఆంటీ గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ప్రేరేపించారు. వారు పరిచర్యలో ఉంటూ ఇతర పరిచర్యలను కూడా ప్రోత్సహించి ఒక గొప్ప మనసును అనుగ్రహించినందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు. ప్రభా, నాగయ్య అంకుల్ గారిని, శ్రీలక్ష్మి ఆంటీ గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రభాకర్ మరియు కోడలు శైలజ, వారి బిడ్డలు బ్లెస్సీ, ఆరాధ్య కొరకై మంచి ఆరోగ్యాలు, మంచి భవిష్యత్తుల కొరకై, అదేవిధంగా మరొక కుమారుడు జీవన్ కుమార్ వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం అంతా మీకు మహిమార్థంగా లోతైన రక్షణ అనుభవం కలిగి జీవించే ఆత్మీయ అనుభవంలో నడిపించి బలపరిచి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా రక్షణ పొందిన భయాలలో జీవిస్తూ అయ్యో నేను ఒంటరి వాణ్ణి అని చెప్పి ఒక ప్రభా విశ్వాసం లేని ఆలోచనలో జీవిస్తున్న వారికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అదేవిధంగా ఆజ్ఞ భయపడకుము. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఈరోజు సూక్తి తండ్రి, ఉచ్చరించలేని మూలుగులు తరచుగా తిరస్కరించలేని ప్రార్థనలు. తండ్రి, కొన్ని మార్లు మా జీవితాల్లో ప్రార్థించలేని బాధలలో, ప్రార్థించలేని పరిస్థితుల్లో మేము ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మా మూలుగులను కూడా అర్థం చేసుకునే దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. ఈ రక్షణ సువార్త విని ఎవరి జీవితాలలో అయితే ప్రభా పంచుకోలేని బాధలు, పంచుకోలేని కష్టాలు, పంచుకోలేని భయాలు ఉన్నాయో అవన్నీ యేసు నామమున ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా తొలగిపోవునుగా కానీ మేము ప్రార్థిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ఈరోజు మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు సహాయపడ్డ నాగయ్య అంకుల్ గారిని, శ్రీలక్ష్మి ఆంటీ గారిని, వారి కుటుంబాన్ని ఏ దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.
నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అనగా, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలి అనగా, నీ కుటుంబంలో దీవెన ఉండాలి అనగా, you have to make a decision like Joshua. యెహోషువ చేసిన నిర్ణయము ఈరోజు నువ్వు చేయాలి. బిడ్డలుగా నువ్వు ఈరోజు చేయాలి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నేను నేను I'm I'm speaking to you directly. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండో వచనము, తల్లిదండ్రుని సన్మానించువారు దీర్ఘాయుషుగుండి దీవించబడుదురు. తల్లిని తండ్రిని తల్లిని తండ్రిని సన్మానించువారు దీర్ఘాయుషుగుండి దీవించబడుదురు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటిగా నా నా ఈ స్వరాన్ని వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అడుగుతున్నాను, ఒక ఆత్మీయ అన్నగా నేను అడుగుతున్నాను, do you honour your father and mother? తల్లిని తండ్రిని సన్మానిస్తున్నావా? తల్లిని తండ్రిని గౌరవిస్తున్నావా? తల్లి మాట తండ్రి మాటను వింటున్నావా? Are you respecting your father and mother? చెప్పాలి తమ్ముళ్ళు చెల్లెలు, తల్లిని తండ్రిని. మీ తల్లిని మీరు అనుకోవచ్చు, అన్న నా తండ్రి సంగతి నీకు తెలియదు, నా తల్లి సంగతి I may not know. అమ్మ నేను చెప్తున్నాను, మీ తల్లి ఎటువంటి తల్లి అయినా ఎటువంటి తండ్రి అయినా దేవుని వాక్యము సెలవిస్తుంది, you have to honour your father and mother. ఇది నేను చెప్పేది కాదు, దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్య ప్రకారం తల్లిని తండ్రిని, if you want the formula for success, తల్లిని తండ్రిని నువ్వు సన్మానించినట్లయితే దీర్ఘాయుషుగుండి దీవించబడదు. యెహోషువ నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏమని తీసుకుంటున్నాడు నిర్ణయము? నిర్ణయం తీసుకున్నాడు. చెప్పండి, ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు? నేనును యెహోవాను.
నా ఇంటి వారును సేవించెదమని.
Right, number one. Number two number two ఆది కాండము ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం.
అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును.
ఉమ్. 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 జాగ్రత్తమ్మా. ఇవన్నీ అడిగిన తర్వాత ఏమంటున్నాడు? ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఒక నిర్ణయం. నెంబర్ వన్, మొట్టమొదటిగా యెహోషువ నిర్ణయం తీసుకున్నాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించను. ఇక్కడ యాకోబు ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏమని తీసుకుంటున్నాడు నిర్ణయము? ఏమని తీసుకుంటున్నాడు? యెహోవా నాకు దేవుడై ఉండెను. నెంబర్ టూ, యెహోవా నాకు దేవుడై ఉండెను. I want to make a decision. యాకోబు నిర్ణయం తీసుకుంటున్నాడు, నన్ను కాపాడినట్లయితే, నాకు ఉండటానికి ఇల్లు ఇచ్చినట్లయితే, నాకు వేసుకుంటానికి బట్టలు బట్టలు ఇచ్చినట్లయితే, నన్ను సంరక్షించినట్లయితే యెహోవా నాకు దేవుడై ఉంటాడు.
యుండును.
ఇందాక అయ్యగారు ఎవరో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇంకా యాకోబు దేవుడుగా లేడు.
యాకోబు దేవుడుగా లేడు. ఎందుకంటే ఇంకా అడిగే పరిస్థితుల్లో నన్ను కాపాడు ప్రభువా, నాకు తినటానికి ఆహారం ఈ ప్రభువా, వేస్తానికి బట్టలు ఈ వస్త్రాలు ఈ ప్రభువా, నాకు మా తమ్ముడితో కుటుంబాలతో ప్రభువా నాకు శాంతి సమాధానం ఉండులాగిన శత్రువులతో నన్ను కాపాడు ప్రభువా అనే నేపథ్యంలో నువ్వు ఇది చేసినట్లయితే నేను నీకు నేను నా పదో వంతు నేను సంపాదించిన అన్నిటిలో పదో వంతు నీకు ఇస్తాను, నిన్ను దేవుడుగా నేను అంగీకరిస్తాను. I will make you as the Lord of my life. అక్కడ అక్కడ రాయబడిన మాట, then the Lord shall be my God. అడుగుతున్నాను, కుటుంబంగా దేవుని సేవిస్తున్నారా? భార్య భర్తలుగా కలిసి ప్రార్థిస్తున్నారా? బిడలతో కలిసి ప్రార్థిస్తున్నారా? బిడలతో కలిసి సంఘానికి వచ్చారు. ఈరోజు మొట్టమొదటి ఆ రోజు భార్య రావచ్చు, భర్త యాబ్సెంట్ ఉండవచ్చు, భర్త రావచ్చు, బిడ్డ భార్య యాబ్సెంట్ ఉండవచ్చు, తల్లిదండ్రులు వచ్చి ఉండవచ్చు, బిడ్డలు యాబ్సెంట్ అయి ఉండి ఉండవచ్చు. You have to worship the Lord together. You have to make a decision in twenty twenty-five. యాకోబు అంటున్నాడు, you will be my God. అడుగుతున్నారు, a direct question, is the Lord your God? యెహోవా నీకు దేవుడై ఉన్నాడా? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నిన్ను కాపాడిన దేవుడు, నీకు వస్త్రం ఇచ్చిన దేవుడు, నీకు నీకు అపాయం నుంచి కాపాడిన దేవుడు, తినటానికి ఆహారం ఇచ్చి నువ్వు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అధికముగా దీవించిన దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? యాకోబు ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఇక్కడ మనం చూసి చూడండి, అక్కడ అక్కడ కొంచెం ముందు చూసినట్లయితే అక్కడ అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అని ఉంది, కానీ ఇక్కడ యాకోబు దేవుడు అని రాయబడి, ఎప్పుడు రాయబడి ఉంది అనగా, ఎప్పుడైతే తను దేవునికి ఏదైతే చేస్తానని వాగ్దానం చేశాడో ఒకసారి నిర్ణయము తీసుకున్న తర్వాత అప్పుడు యాకోబు దేవుడు అని ఉంది. చూడండి దేవుని వాక్యం క్విక్గా, అమ్మ ఎక్సోడస్ చాప్టర్ త్రీ వర్సెస్, అమ్మ నిర్గమకాండము మూడో అధ్యాయము ఆరో వచనం.
మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా,
చూసారా? ఆది కాండంలో ఏమో అబ్రహాము దేవుడు చెప్పాల, ఆది కాండంలో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు కాదు. ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నాడో, when he took a decision, ఎప్పుడైతే ప్రభువా నీవు ఇవి నువ్వు చేసినట్లయితే నీవు నాకు దేవుడుగా ఉంటావు అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని అనుకున్నదాన్ని ఎప్పుడైతే అనుకున్నదాన్ని నెరవేర్చాడో, ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో ఆ నిర్ణయాన్ని అమలుపరిచాడో, ఇక్కడ మనము నిర్గమకాండంలో చూసినట్లయితే ఎవరి దేవుడు?
అబ్- అబ్ర తండ్రి దేవుడను.
ఎవరు దేవుడు? యాకోబు దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు దేవుడుగా ఉండాలి అనగా నువ్వు దేవునికి ఏదైతే చెప్పావో, నువ్వు దేవునికి ఏదైతే మొక్కుబడి చేశావో ఆ వాగ్దానం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము you have to fulfil the promise what you made to God. యాకోబు వాగ్దానం చేశాడు, మర్చిపోయాడు కదూ. ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నాకు ఆ ఆహారం ఈ తిండి నన్ను కాపాడంటే God fulfilled his side of the bargain, but Jacob forgot. మధ్యలో మనం చూసినట్లయితే యెహోవా దేవుడు ప్రత్యక్షమై మళ్ళా జ్ఞాపం చేస్తాడు, యాకోబు యాకోబు నీ వాగ్దానం మర్చిపోయా, you have forgotten the decision what you have taken అన్న వెంటనే ప్రభువా I'm sorry lord, యెహోవా దేవా. ఇమ్మీడియట్గా ఎప్పుడైతే ఆ వాగ్దానము నెరవేర్చాడో దేవుడు యాకోబు దేవుడుగా మారిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈరోజు ఏ వాగ్దానం అయితే నువ్వు చేశావో, ఏ నిర్ణయం నేను తీసుకోవాలని నువ్వు ఆశపడ్డావో, you you thought I want to take a decision, you took a decision, but you never implemented the decision. There is a difference. నిర్ణయం తీసుకుంటూలో ఒక ఎత్తు, దాన్ని ఇంప్లిమెంట్ చేసేట్లో ఇంకొక ఎత్తు. అనేక సార్లు we take a decision కాదు, resolutions, thirty first night resolutions తీసేసుకుంటాం, మళ్ళా థర్టీ ఫస్ట్ వచ్చే వరకు ఉలుకుండదు పలుకుండదు అనమాట. అంతే. డెసిషన్స్ తీసుకుందాము అనే తలంపు మంచిదే, దాన్ని మీరు అమల్లో పెట్టకపోతే it is as good as not taking a decision. ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే యాకోబు దేవుడుగా ఉంటున్నాడు. అడుగుతున్నాను ఈరోజు, దేవుడు నిన్ను కాచి కాపాడాడు. కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, ఒక భార్యగా కన్నీరు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, భర్తగా ఉద్యోగం లేక అల్లాడిపోతున్నప్పుడు నువ్వు దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా నీ మందిరంలో నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు ఉద్యోగం ఇచ్చినట్లయితే ప్రభువా నీకు నమ్మకంగా ఉంటాను, ప్రభువా నాకు వివాహము చేసి, ప్రభువా నాకు ఒక మంచి భర్త, అందమైన భార్య, ప్రభువా బిడ్డలు లేరు, ప్రభువా నాకు నా గర్భ ఫలాన్ని నువ్వు నాకు దయచేసినట్లయితే ప్రభువా నిన్ను సేవిస్తాను, నిన్ను ఆరాధిస్తాను, నీ మందిరంలో ప్రభువా నేను ఎడతెగక ప్రభువా నీ మందిరాన్ని, ప్రభువా నీ మందిరంలో నేను ఉంటాను, నే మందిరంకి వచ్చి ప్రభువా నేను ఇచ్చుటలో I will be faithful in giving, I will be faithful in loving, I will be faithful in serving అన్న నీవు ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్న ప్రశ్న, are you fulfilling the promise or did you take a decision at all? నిర్ణయం తీసుకున్న నీవు, దేవుడు నాకు యెహోవా ఆ దేవుడు నాకు దేవుడై ఉంటాడు అన్న యాకోబు, he fulfilled his promise. భార్యను ప్రేమిస్తాను అన్న భర్త నువ్వు ప్రేమిస్తున్నావా? భర్తను గౌరవిస్తాను అన్న భార్య నువ్వు గౌరవిస్తున్నావా? బిడ్డలుగా తల్లిదండ్రులను సన్మానించి గౌరవిస్తాను అన్న బిడ్డలు మీరు గౌరవిస్తున్నారు. పాస్టర్ను, దేవుని సేవకుడును గౌరవిస్తాను, సంఘానికి నేను రెగ్యులర్గా వస్తాను, సంఘ సేవకు నేను ఇస్తానని కమిట్ అయిన నీవు, are you fulfilling the promise?
రెండు తలంపుల మధ్య, ఇయ్యాలో ఇయ్యకూడదు, ప్రేమించాలో ప్రేమించకూడదు, సంఘంలో పరిచర్య చెయ్యాలో చేయకూడదు కాదు. మన మానవ నైజం అంతే. బాధలు ఉన్నప్పుడు దేవా దేవా ట్వంటీ వన్ డేస్ ఫాస్టింగ్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ అబ్బో అసలు ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది. బాధలు ఉన్నప్పుడు బాగా భక్తి ఇలాగ ఆరిపోతూ ఉంటుంది అంతే. ఒకసారి దేవుడు ఇలాగా కనికరించి మనం అడిగింది ఇచ్చిన తర్వాత మళ్ళా గాయబ్. ఏంటంటే మళ్ళా మనం గాయబ్, సంఘం కనపడం అసలు. సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ లేదు, క్రిస్టియన్ కాలనీ లేదు, మిడ్ వీక్ సర్వీస్ లేదు, ఏది లేదు. మళ్ళా కష్టం వచ్చేదాకా, మళ్ళా కష్టం వచ్చేదాకా. ఒక ఆయన అంట, ఒక సంఘ సభ్యుడు అంట వచ్చి, అయ్యగారు అయ్యగారు ఉద్యోగం లేదండి నాకు, బాగా మేము కొత్తగా వివాహమైంది, చాలా కష్టాల్లో ఉన్నామంటే, మరి అయ్యగారు లాంటి అయ్యగారు ఏం చేశారంటే ప్రార్థన చేశారంట. ప్రార్థన చేసి, అమ్మ ప్రవ్వా వీళ్ళు నూతనంగా దీవించబడ్డారు ప్రవ్వా, ఉద్యోగం లేదంట, అల్లాడిపోతున్నారు, కష్టంలో ఉన్నారు, నాయన మంచి ఉద్యోగం దయచేయి ప్రవ్వా అని చాలా భారంతో ప్రార్థన చేశారంట. ప్రార్థన చేసిన వెంటనే ఈ దంపతులకి ఇమ్మీడియట్గా జాబ్ వచ్చిందంట. ఇమ్మీడియట్గా ఏమొచ్చిందండి? జాబ్ వచ్చిందంట. జాబ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సండే అయ్యగారు చూస్తున్నారంట, అరే ఏరి నేను ప్రార్థన చేసిన కనపడతలేదు, ఎక్కడ బాల్కనీలో కనపడతలేదు, కింద కనపడతలేదు, బయట కనపడతలేదు. రోజు చూస్తున్నారంట, ఎవ్రీ సండే is looking. అరే every Sunday they are not able to come. ఒక సంవత్సరం తర్వాత మళ్ళా కనపడ్డారంట. కనపడిన తర్వాత పాస్టర్ గారు ఫెల్ట్ వెరీ హ్యాపీ, అరే వన్ ఇయర్ తర్వాత వచ్చారు అని వచ్చి వీళ్ళు అడిగారంట పాస్టర్ గారు, అరే ఏంటమ్మా రెగ్యులర్గా వచ్చేదా నువ్వు, ఎంత బాగా పార్టిసిపేట్ చేసేదా నువ్వు, క్వైర్లో ఉండేదాన్ని, మ్యూజిక్లో ఉండేదా నువ్వు, పరిచర్య చేసేవారు మీరిద్దరు కలిసి ఏంటి అంటే వాళ్ళు అంటున్నారంట, అయ్యగారు అయ్యగారు మరి జాబ్ వచ్చిందంటే చాలా బిజీ అయిపోయాం, అసలు మాకు గుడికొచ్చే టైం కూడా లేదు అని అన్నారంట. దేనికంటే దేనికి వచ్చే టైము, దేనికి వచ్చే టైము?
గుడికొచ్చే టైం.
అయ్యగారు కొంచెం ఇంటెలిజెంట్ కదా, ఆయన ఏం చేశారంట, సరే అమ్మ ప్రార్థన చేస్తానులేండి అని ముందుకు పిలిచారంట. ముందుకు పిలిచి ప్రార్థన చేస్తున్నారంట. ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నారంట అయ్యగారు ప్రార్థన, ప్రవ్వా ప్రవ్వా నూతనంగా వివాహం మీద ఒక సంవత్సరం అయింది, నేను లాస్ట్ ఇయర్ ప్రార్థన చేశాను, ఉద్యోగం లేదు వీళ్ళకి, ఉద్యోగం వచ్చింది ప్రవ్వా, చాలా బిజీ అయిపోయారంట, సంఘానికే వస్తాం మానేశారు ప్రవ్వా, నీ చిత్తమైతే మళ్ళా పూర్వస్థితికి వీళ్ళని తీసుకొని రా ప్రవ్వా అన్నారంట. ఏ స్థితికి అమ్మా, ఏ స్థితికి తమ్ముడు?
పూర్వస్థితికి, పూర్వస్థితికి.
జాగ్రత్తగా కాదు. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులో దేవుడు ప్రార్థన, ఉపవాసము, బైబిల్ చదువుట. ఒక్కసారి దేవుడు కనికరించిన తర్వాత ఉపవాసం లేదు, ప్రార్థన లేదు, గుడి లేదు, అసలు అసలు దేవుడిని తలుచుకుంటమే లేదు.
అనేక సార్లు దీవించిన దేవుడిని మరిచి దీవెనలు వెంట పరిగే వారంగా మనం ఉంటున్నాం. యాకోబు నిర్ణయం తీసుకున్నాడు, దేవుడు నాకు, యెహోవా దేవుడు నాకు దేవుడై ఉంటాడు అన్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మూడోది చెప్పి నేను ప్రార్థన చేస్తాను. రెండు నిర్ణయాలు ఎవరు? నెంబర్ వన్, రెండు నిర్ణయాలు. మొట్టమొదటి నిర్ణయం ఎవరు తీసుకున్నారు?
యెహోషువ,
యెహోషువ. ఏ నిర్ణయము?
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
వండర్ఫుల్. మనం కూడా నిర్ణయం తీసుకోవాలి ఈరోజు. ఒక కుటుంబంగా, భార్యగా, భర్తగా, కుమార్తెగా, కుమారుడుగా you have to make a decision today. ఒక నిర్ణయం తీసుకోవాలి. రెండవదిగా యాకోబు నిర్ణయం తీసుకున్నాడు. ఏ నిర్ణయము?
యెహోవా నాకు దేవుడైయుండును.
నీవు నీవు నా దేవుడై ఉండవు.
దేవుడవై.
You will be my God. Number one, number two, number three. మనము చదివిన పాఠభాగం యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అమ్మా,
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మునుపటి వారిని జ్ఞాపకము చేసుకొనక
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను.
ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను.
ఆమా చాలు తల్లి. రెండు నిర్ణయాలు. ఇక్కడ యెహోషువ నిర్ణయం తీసుకున్నాడు, యాకోబు నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ ఈ అధ్యాయంలో చదివిన అధ్యాయంలో యెహోవా దేవుడు చెప్తున్నాడు ఏమని? ఒక నిర్ణయం తీసుకోమని. యెహోషువ తండ్రిగా భర్తగా నిర్ణయం తీసుకున్నాడు. యాకోబు వ్యక్తిగత నిర్ణయం, దేవు యెహోవా దేవుడు నాకు దేవుడై ఉంటాడని నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ యెహోవా దేవుడే చెప్తున్నాడు, మీరు ఒక నిర్ణయం తీసుకోండి ఈరోజు. ఏంటా నిర్ణయము? ఏంటా నిర్ణయం? చదువుతా పద్దెనిమిది వచనం.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకు
మునుపటి వారిని జ్ఞాపకము చేసుకొని కూడా.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి,
అది అమ్మా జాగ్రత్త, మీరు వాక్యం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. అక్కడ చూడండి, మునుపటి వాటిని జ్ఞాపకము
జ్ఞాపకం చేసుకొనకుడి చేసుకొనకుడి పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
చదువు. అమ్మ రెండు చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, రెండు ఉన్నాయి అక్కడ. అమ్మ చెల్లెలు తమ్ముడు జాగ్రత్త ఉన్నారు. అక్కడ మొట్టమొదటిగా మునుపటి వారిని జ్ఞాపకము చేసుకొను.
జ్ఞాపకం చేసుకొనకుడి
ఈరోజు మనం ఏం చేయాలంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన సంఘటనలు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన గాయము, ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన నిస్పృహ నిరాశ, ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఫెయిల్యూర్ ఏం చేయాలి మీరు?
జ్ఞాపకం చేసుకో చేసుకొనకుడి చేసుకొనకుడి.
జ్ఞాపకము జ్ఞాపకము You should not remember, remember not the former things. ఏ రీతిగా హృదయం గాయమైందో, అమ్మ చెల్లెమ్మ నీ వివాహంలో నీ హృదయం గాయమైందో, తమ్ముడు నీ హృదయము గాయపరచబడ్డదేమో, సంఘ సభ్యుడుగా నీ నీ సంఘములో నీ హృదయము గాయపట్టపరిచేదేమో, నీ మనస్సు గాయపట్టపరిచిందేమో, లేకపోతే తల్లిగా తండ్రిగా you might have hurt. Today God is saying, యెహోవా దేవుడు చెప్తున్నాడు, don't remember. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి రోజు జ్ఞాపకము చేసుకోకూడదు. నెంబర్ వన్. నెంబర్ టూ, జ్ఞాపకము చేసుకోకుండా పూర్వకాలపు సంగతులను.
పూర్వకాలపు సంగ తలంచుకొనకుడి.
అది యెహోవా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేటప్పుడు మన మానసిక పరిస్థితి తెలుసు. అక్కడ ఏమంటున్నాడు? జ్ఞాపకం చేసుకోకూడదు. You should not you should not చూడండి, remember not the former things nor consider the old things.
తలం తలంచుకొన కొనకూడదు.
జ్ఞాపకము చేసుకోకూడదు, తలంచుకోకూడదు. కొంతమంది ఎప్పుడు చూసినా గతంలోనే ఉంటారు. నన్ను అలాగన్నారు, వివాహం లేదన్న గొడవైంది అనుకోండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు బ్రదర్? ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు? అదిగో పెళ్ళైన రోజు మీ అమ్మ నాకు బిర్యానీ వేస్తానికి ప్లేటు సరిగ్గా పెట్టలేదు. ఎక్కడ ఎక్కడికి వెళ్తారు? పెళ్ళి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిపోయి ఆల్రెడీ సగం అయిపోతుంది, సగం జుట్టు ఊడిపోతుంది. కానీ మనం వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాము? ఇరవై ఐదు సంవత్సరాలు. అమ్మ చెప్తాను, God is saying don't remember the former things. నీ హృదయం గాయపట్టపరిచిందేమో, నీవు నీవు నువ్వు కష్టాల కొలిమిలో నువ్వు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు వెళ్ళావేమో. దేవుడు చెప్తున్న మాట, you have to make a decision today, a cognitive decision. You should not think, you should not remember. నువ్వు ఆలోచించకుండా, నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా, నువ్వు తలంచకుండా ఉండాలి. అప్పుడు అప్పుడు నేనేం చేస్తానంటే, చదువు తల్లి, అప్పుడు నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా తలంచుకోకుండా నువ్వు ఉంటే నేను ఒకటి చేస్తాను.
నేనొక ఇది ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా?
చదువు తల్లి. అది చూసారా? Behold I'm doing a new thing, now it springs forth, do you not perceive it? ఎంతసేపు నువ్వు గతంలో, ఎంతసేపు జ్ఞాపకాలు, పూర్వ జ్ఞాపకాలు తలంచుతూ నువ్వు జీవించావంటే దేవుడు చేస్తున్న నూతన క్రియ నువ్వు చూడలేవు. ఎందుకు నీ జీవితంలో నూతన క్రియ చూడలేకపోతున్నావు అనగా గత కాలంలో జీవిస్తున్నావు. గతంలో జరిగిన పెంట తీసుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు పట్టుకొని దాన్ని దాన్ని ముందు పెట్టుకొని దాన్ని ఏలాడుతూ ఉంటే you cannot be blessed, you cannot have joy, peace and happiness if you dwell in the past of twenty twenty four. God is saying you need to make a decision. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. I'm making a new thing. ఎటువంటి న్యూ థింగ్ అమ్మా? ఎటువంటి న్యూ థింగ్?
నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నారు, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను.
అది ఎడారిలో, if you are going through a desert situation, if you are going through a dry season, యెహోవా దేవుడిచ్చే వాగ్దానము I will be with you. ఎందుకో తెలుసా అమ్మా? ఎందుకో తెలుసా? చూడండి, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు అమ్మా, మొదటి రెండు వచనాలు.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడునగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను,
ఇశ్రాయేలీయులు ఏ రీతిగా సెలవిస్తున్నాడు? నేను నిన్ను జాగ్రత్త ఉండాలి, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను.
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను ఉన్నాను, నీవు నా సొత్తు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
పేరు పెట్టి పిలిచిన దేవుడు, నిన్ను ఏర్పరిచిన దేవుడు, నిన్ను విమోచించిన దేవుడు, భయపడకుము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భయభ్రాంతుడై జీవిస్తున్నావు. ఏ రీతిగా, ఏ రీతిగా, ఎలాగా, ఎలాగా, how this problem will be solved, how will this pain go away, how will this hurt be mended అని అనుకుంటున్నావో దేవుడిచ్చే వాగ్దానము, భయపడకుము, నిన్ను ఏర్పరిచిన దేవుడును నిన్ను విమోచించిన దేవుడును నేనే అని అంటూ, అమ్మా
నీవు జలములలో పడి దాటినప్పుడు
నువ్వు జలములలో పడి దాటినప్పుడు ఆ
నేను నీకు తోడైయుందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు.
ఆ ఆ
నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
ఆ అది అది చూసారా? అగ్ని వంటి పరిస్థితి గుండా వచ్చిన, జలములు వంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి కష్టము, ఇరుకులు, ఇబ్బంది వచ్చినా నేను నీకు తోడై ఉంటాను. ఎందుకు అనగా నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై మూడు మూడులో పిలిచిన దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఈరోజు,
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నాకు మొరపెట్టుము. That's it, that's it. మీరు నాకు మొరపెట్టుము.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
ఈరోజు మనం చేయవలసిన పని, ప్రభువా ఒక నిర్ణయం తీసుకోవాలని ఆశపడుతున్నాను. నేను నేను మొరపెడుతున్నాను ప్రభువా, నాకు ఉత్తరము దయచేయి ప్రభువా. యెహోషువ వలె ప్రభువా ఒక భర్తగా నేను ఉండాలని ఆశపడుతున్నాను. హృదయానుసారమైన భర్తగా, హృదయానుసారమైన తండ్రిగా, తల్లిగా, భార్యగా, కుమారుడుగా, కుమార్తెగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా. I want to take a decision today. Help me God. నాకు ఉత్తరమే ప్రభువా. యాకోబు వలె ప్రభువా నువ్వు నన్ను దీవించావు. పేదరికంలో ఉన్నప్పుడు దీవించావు, కష్టంలో ఉన్నప్పుడు దీవించావు, అనారోగ్యంగా ఉన్నప్పుడు స్వస్థపరిచావు, హృదయము గాయమైనప్పుడు గాయములు కట్టేవాడు నీవే ప్రభువా. నేను నిన్ను మర్చిపోయాను ప్రభువా. ఈరోజు I want to take a decision. You will be my God. నిన్ను దేవుడుగా నేను అంగీకరించాలని ఆశపడుతున్నాను. నీవే చెప్తున్న మాట మునుపటివి జ్ఞాపకం చేసుకొనక వాటి మీద నువ్వు ఆలోచించకుండా ఉన్నట్లయితే నీ జీవితంలో అద్భుత కార్యము చేసే దేవుడని, ఎందుకు అనగా నిన్ను పేరు పెట్టి పిలుస్తున్న దేవుడను నేనే. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఒక తీర్మానం ఈరోజు, ఒక తీర్మానం ఈరోజు, ఒక తీర్మానము. ప్రభువా యెహోషువ వలె నాయనా ఒక తండ్రిగా, నీ హృదయానుసారమైన తండ్రిగా, భర్తగా, బాధ్యత కలిగిన భర్తగా, ప్రేమించే తండ్రిగా, ప్రేమించే భర్తగా ప్రభువా యేసయ్యా ఈరోజు భర్తను ప్రేమించే, గౌరవించే గుణాన్ని దయచేయి నాయన. ఒక మాదిరికరమైన తల్లిగా ఉండే కృపను నాకు దయచేయి ప్రభువా. ఒక నిర్ణయము, నేనును నా ఇంటి వారును యెహోవాని సేవిస్తాము, మా శేష జీవితము నిన్ను సేవిస్తాం ప్రభువా.
ఇదిగో నాయన నిర్ణయము ప్రభువా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు తలంపుల మధ్య compromised life, compromised father, compromised husband, compromised wife, compromised మదర్గా జీవిస్తూ వచ్చాను. వేషధారణ ప్రభువా, పైకి భక్తి, హృదయంలో నాయన రెండు తలంపులు. ఇదిగో నాయన ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలని ఆశపడుతున్నాను. రెండవదిగా యాకోబు వలె ప్రభువా నిన్ను అడిగాను, అడిగినవన్నీ నాకు దయచేశావు, నిన్ను మర్చాను ప్రభువా. ఈరోజు నిన్ను నా దేవుడుగా చేసుకోవాలని ఆశపడుతున్నాను. యాకోబు దేవుడు అని రాయబడింది ప్రభువా, స్పర్జన్ దేవుడు నాకు ప్రభువా, నాకు దేవుడుగా ఉన్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అమ్మా ప్రీతముడు ప్రియచెల్లెమ్మ, నీకు దేవుడుగా ఉండాలని ఆశపడుతున్నాడు. దేవుడుగా నీకు ఉన్నట్లయితే నీ జీవితంలో శాంతి సమాధానం. దేవుడుగా నీకు ఉన్నట్లయితే ప్రతి సమస్యకు నీకు నీకు పరిష్కారం ఇచ్చే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నీ ఉన్న బంధకముల్లోంచి విముక్తి కలుగు చేసే దేవుడు. ప్రేమ గల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడు అయ్యా ప్రభువా, నీకు వందనాలు అయ్యా. నాయన మమ్మల్ని పేరు పెట్టి పిలిచే దేవుడు నాయన ప్రభువా, అంధకారంలో చీకటిలో ఉన్న మమ్మల్ని ప్రభువా వెలుగులోకి తీసుకొచ్చే దేవుడు అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ హృదయానుసారమైన భర్తగా, నీ హృదయానుసారమైన తండ్రిగా, నీ హృదయానుసారమైన సేవకుడిగా ఉండే కృపను ధన్యతను నాకు దయచేయి ప్రభువా. నాలో ఇంకా ఏదైనా బలహీనత, నాలో ఇంకా ఏదైనా మాలిన్యము, నాలో ఇంకా ఏదైనా నీకు వ్యతిరేకమైనది ఏదైనా ఉన్నదేమో నా హృదయమును పరిశోధించి నా ఆలోచనలు తెలుసుకో ప్రభువా. ఓ లార్డ్ టుడే ప్రభువా, బిడ్డలు లేచి ఉన్నారు నాయన. వారి హృదయాలు వారి హృదయములు నాకు తెలియదు ప్రభువా. వారు ఏ పరిస్థితులు గుండా లేచి నిలబడ్డారో నాకు తెలియదు ప్రభువా. వారి హృదయం ఏ రీతిగా గాయపడ్డదో నాకు తెలియదు. ఎటువంటి పరిస్థితుల్లో కన్నీరు కారుస్తున్నారో నాకు తెలియదు నాయన. సర్వంతర్యామి, సర్వము ఎరిగిన దేవుడు నాయన, పేరు పెట్టి పిలుస్తున్నావు. వారు లేచి నిలబడ్డారు ప్రభువా. నాయన వారి చేయి పట్టుకో నాయన, చేయి పట్టుకో ప్రభువా. నాయన భయపడకము, జడయకము, నా దక్షిణ హస్తము చేత నీ చేయి పట్టుకొని నడిపించే దేవుడను నేనే అన్నావు ప్రభువా. వారి జీవితంలో శాంతి ప్రసాదించబడును గాక, వారి జీవితంలో సంతోషము ఉండును గాక, వారి జీవితంలో నాయన సక్సెస్ ఉండును గాక, వారి జీవితంలో మరొక అవకాశము కలుగును గాక. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈ నూతన సంవత్సరంలో ఒక నిర్ణయం తీసుకునే రెండు తలంపుల మధ్య సతమతమవుతున్న మాతో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు. నిర్ణయం తీసుకున్న బిడ్డల్ని నీ బంగారుమైన హస్తాలకు అప్పచెప్తున్నాను ప్రభువా. వారి జీవిత పర్యంతము నాయన నాయన పడిపోకుండా జారిపోకుండా, యేసయ్యా పడిపోకుండా జారిపోకుండా నీ మాట చాలయ్యా, నీ వాక్యము చాలయ్యా, నీ చూపు చాలయ్యా. వారి మీద నీ చూపు ఉండును గాక, వారితో అనుదినము మాట్లాడును గాక.
ఆయన వారిని నీ కృపా హస్తాల్లో పెడుతూ మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ, నీ కుమారుడు మా రక్షకుడు నాయన, మా రక్షకుడు అయిన యేసు ప్రభుల వారి దివ్యమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.